భాయే నమః. మొన్నటి రోజు పాపికొండలు బోటు ప్రయాణం చేశాము. అయితే ఆ వీడియో స్టేటస్లు చూసి చాలామంది వివరాలు అడుగుతున్నారు. మొట్టమొదట రాజమండ్రి వరకు కూడా ఎవరికి ఖర్చులు వాళ్ళు పెట్టుకుని వెళ్ళాలండి. రాజమండ్రి దగ్గర నుండి పుష్కర్ ఘాట్ దగ్గర నుండి వాళ్ళు బస్సు వేసి గండిపోచమ్మ గుడి దాకా తీసుకుని వెళ్తారు. ఉదయం 7 గంటలకు ఉండాలి. 7:30 కల్లా బస్సు వస్తుంది. బస్సు మీద వాళ్ళు తీసుకెళ్తారు. ఆ యొక్క మార్గ మధ్యంలోనే భోజనాలు కూడా వాళ్ళు తీసుకుని బయలుదేరడం జరుగుతుంది. సీతానగరం నుండి గండిపోచమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఏదైతే ప్రయాణిస్తామో ఆ లాంచీలో మనం ప్రయాణించాలి. పేకలు, ప్లెయిన్ కార్డ్స్ కానీ మందు కానీ ఎటువంటి పదార్థాలు నిషేధం. అంతేకాకుండా పూర్తి శాకాహార భోజనం మాత్రమే వాళ్ళు పెట్టడం జరుగుతుంది. రాజమండ్రి పుష్కర్ ఘాట్ నుండి గండిపోచమ్మకి చేరుకునేటప్పటికి 9:15, 9:30 ఆ సమయం అవుతుంది. మనం వెళ్ళిన వెంటనే ఆ లాంచీ ఏదైతే ఉందో అది సిద్ధంగా ఉంటుంది. ఒకసారి బ్యాగులు చెకింగ్ చేస్తారు. అంటే మనం ఏమైనా నిషిద్ధమైనటువంటి వస్తువులు పట్టుకెళ్తున్నామేమో అని. ఆధార్ కార్డు జిరాక్స్లు తప్పనిసరి పట్టుకు వెళ్ళాలి. టికెట్ వచ్చేసేసి 1250 రూపాయలు. రాజమండ్రి నుంచి రాజమండ్రి వరకు పూర్తి ఖర్చులు వాళ్ళవే. బస్సు కానీ తర్వాత లాంచీ ఎక్కిన వెంటనే మనం 9:30 ఆ సమయానికి ఎక్కుతాము. ఎక్కిన వెంటనే టిఫిన్ పెడతారు. మాకైతే గారి, ఇడ్లీ, ఉప్మా, 2 రకాల చట్నీలు, తర్వాత ఏమో టీ కూడా ఇస్తారు. మంచినీళ్ళు అక్కడ ఉంటాయి. అది కాకుండా ఎక్స్ట్రా ఏమైనా కావాలంటే డ్రింకులు, వాటర్ బాటిల్స్ అక్కడ అమ్ముతారు, కొనుక్కోవచ్చు ఆ లాంచీలో. ఏమండి, వాష్రూమ్స్ కూడా 2 ఉంటాయి, నీట్గా ఉంటాయి. స్టాఫ్ అంతా కూడా స్నేహభావనగానే మెలుగుతారు. ఎక్కడా ఏ విధమైన అసౌకర్యం కూడా మనకు కలగదు. చాలా చక్కగా అర్థమయ్యేలాగా 4 విషయాలు చెప్పడం, ఎంటర్టైన్మెంట్ కానీ అంతా బాగుంటుంది. ఉదయం 9:30 గంటలకు ప్రయాణం మొదలయ్యి తర్వాత సింగారమ్మ పేరంటాళ్ళపల్లికి వెళ్ళేటప్పటికి 1 గంట అవుతుంది. అక్కడ విశ్వేశ్వర స్వామి వారి యొక్క ఆలయం దర్శనం చేసుకుని తిరిగి మళ్ళీ ఒక 20 నిమిషాల్లోగానే మళ్ళీ లాంచీ ఎక్కాలి. ఎక్కిన వెంటనే భోజనం పెట్టడం జరుగుతుంది. 2 రకాల కూరలు, పప్పు, అప్పడము, పెరుగు, పులిహోర మొదలైనటువంటి శాకాహార భోజనం వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. భోజనాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. సాయంత్రం మళ్ళీ మనం 1:30కి రిటర్న్ జర్నీ ప్రారంభం అవుతుంది. పాపికొండలు మీదుగా మళ్ళీ రాజమండ్రి చేరుకుంటాం. సుమారు 5 అవుతుందండి రాజమండ్రి. అదే మళ్ళీ గండిపోచమ్మ దగ్గరికి వచ్చేటప్పటికి 5 అవుతుంది. ఈలోగా మధ్యలో మళ్ళీ స్నాక్స్ ఏవో ఒకటి జంతికలు మరొకటి మరొకటి పెడతారు, టీ కూడా ఇస్తారు. తర్వాత మనం ఆ గండిపోచమ్మ గుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత బస్సు ఎక్కితే 7 గంటల్లోగానే మనం సుమారు 6:30 7 మనని రాజమండ్రి పుష్కర్ ఘాట్ దగ్గర దింపడం జరుగుతుంది. ఈ ప్యాకేజీ వచ్చేటప్పటికి మొత్తం 1250. ఒక 10 మంది దాకా వెళ్ళినట్టయితే 100 150 తగ్గించవచ్చును. ఎవరైనా వెళ్ళేవారు ఉంటే ఒక 1000 రూపాయలు అడ్వాన్స్ పే చేస్తే వాళ్ళు ఎన్ని టికెట్లు అయితే అన్ని టికెట్లు బుక్ చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరూ కూడా వెళ్ళే ఉద్దేశం లేకపోతే ముందే బుకింగ్ చేయకండి. కొంతమంది 10 మంది 20 మంది అని బుక్ చేసుకుంటున్నారు, 1000 రూపాయలే కదా బుక్ చేయడానికని. తర్వాత ప్రయాణం దగ్గరికి వచ్చేటప్పటికి చిన్న చిన్న కారణాలతో ఆగిపోయి వారిని నష్టపరుస్తున్నారు. ఆ విధంగా నష్టపరిస్తే, ఏ వ్యక్తినైనా మనం నష్టపరిస్తే తిరిగి మనకి ఏదో ఒక విధంగా మనం కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. కనుక ఎవరిని మనం నష్టపరచకూడదు. పూర్తి ఉద్దేశంతో వెళ్ళే ప్రయత్నమే చేసేవారైతే మాత్రమే బుకింగ్ చేసుకోండి. నిజంగా విధివశాత్తు ఆటంకం ఇబ్బంది వచ్చి ఆగిపోవడం ధర్మమే, కానీ కావాలని బుక్ చేసి ఆగిపోవడం అనేటువంటిది మాత్రం అధర్మం. అలా కాకుండా చాలా చక్కగా అద్భుతంగా మా యొక్క ప్రయాణం జరిగింది. ఆనందంగానే నలుగురికి విషయం తెలియాలి, నలుగురు వెళ్తారనే ఉద్దేశం చేత మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. మనకి అక్కడ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం అవి చేస్తారు. వాళ్ళకి ఏదైనా 100 50 మనకు తోచింది ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అదేవిధంగా స్టాఫ్ కూడా ఇవ్వచ్చు. బలవంతం ఏం లేదు. చాలా స్నేహభావంతో చాలా అద్భుతంగా మేము గోదావరి గ్రాండ్ వారి దగ్గర ఈ టికెట్ బుక్ చేసుకున్నాం. సేఫ్టీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది, ఏ ఇబ్బంది లేదు. వాళ్ళు చెప్పిన వింటూ మనం ఆనందంగా గడపచ్చు. స్వస్తి.